రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ haryana లో ఉన్నామండి. చూసుకోవచ్చు, ఇలాంటి క్వాలిటీ గల Calf's అయితే చూ చూడండి. వీటి క్వాలిటీ చూసుకోండి, ఫేస్ క్వాలిటీ అయితేంది, రింగ్ క్వాలిటీ అయితేంది, మొత్తం స్ట్రక్చర్ మొత్తం చూసుకోండి. ఇలాంటి మనకైతే ఇది వచ్చేసి మనకి ఎన్ని సంవత్సరాలు ఉంటుందో మీరైతే కింద కామెంట్ చేయండి. దీని ప్రైస్ అయితే నేను చెప్తా ఇప్పుడు. మొత్తం కూడా ఇలాంటి Calf's అయితేంది. ఈ టైంలో మనకి చలికాలంలో ప్రెగ్నెంట్ బఫలోస్ కోసం వచ్చామండి. ప్రెగ్నెంట్ అంటే చాలా మంది సూటి గేదెలు అడుగుతున్నారు, వాటి రేట్ ఎట్లా ఉంటాయి ఇప్పుడు haryana లో ప్రజెంట్ అని చెప్పేసి విషయాలు అయితే మీకు చెప్పడానికి అయితే ఈ రోజు ఈ వీడియో చేయడానికి వచ్చాను నేను. ఇంకొక త్రీ డేస్ అయితే ఇక్కడ ఉంటానండి, haryana లో ఉంటాను. మీకు ఇలాంటి దూడలు చూసుకోవచ్చు మీరు. ఇలాంటి దూడలు అయితే ఈ దూడ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. దీని ఏజ్ మీరైతే కామెంట్ చేయండి, ఎందుకంటే అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్. దీని ఏజ్ కూడా మనకు తెలుసు, కాకపోతే తెలుసుకునే వాళ్ళైతే కింద ఒకటి కామెంట్ చేయండి. వాళ్ళకి ఎంత అంటే మనకి వాళ్ళు ఏ రేంజ్లో తీసుకుంటారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాలు తీసుకుంటారు అనే విషయాలు అయితే మీకు అర్థమైపోతుంది. వీటి రింగ్ క్వాలిటీ అయితే ఫేస్ క్వాలిటీ అన్ని చూసుకోండి. ఇదైతే ప్రజెంట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. బుల్ ఒకసారి చూపిస్తా, ఆ బుల్ ఒకసారి చూపించండి. ఈ బుల్ ఈ బుల్ కనబడుతుందిగా, ఇది వచ్చేసి పాల పాల మీద ఉందండి. సిక్స్టీన్ మంత్స్ ఏజ్, పదహారు నెలల దూడ ఇది. ఇది కూడా రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు, బుల్ క్వాలిటీ చూసుకోవచ్చు. మొత్తం కూడా దీని దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు, ఇక్కడ ఎనభై వేలు చెప్తున్నారు. ఇలాంటి క్వాలిటీ గల దూడలు అయితేంది, బుల్స్ అయితేంది, ఇక్కడ అయితే haryana లో ఉన్నాయి. వీటి గురించి అయితే నేనైతే ఈ ఈ ఈ సీజన్లో రావడం జరిగిందండి. అట్లాగే ప్రెగ్నెంట్ buffalo చాలా మంది అడుగుతున్నారు, వీటి గురించి కూడా నేను వీడియో చేస్తాను. బుల్ చూసుకోవచ్చు, చాలా బాగుంది. బుల్ అయితేంది, Calf's అయితే అన్ని కూడా ఉన్నాయి. మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, అట్లాగే మన ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you very much.